నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే ఇవి వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, ఆ నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో రెండు వేల ఇరవై ఐదులో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ మూడు, ఆరు, పది, పదకొండుని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత ఆ సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరికూరికనే వ్యాధులు వస్తూ ఉంటాయి, ఊరికూరికనే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే అయితే ఆరవ స్థానము శత్రుస్థానము. ఈ శత్రుస్థానము అనగా ఏంటంటే వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, తర్వాత శ్రమ చేస్తేనే కానీ మనకి ఫలితం దక్కపోవడాలు, ఇవన్నీ చెప్పేది ఆరవ స్థానము. మరి పదవ స్థానం ఏంటి అంటే ఇది కర్మస్థానము. ఒక వ్యక్తి చెడు కర్మలు చేశాడా, మంచి కర్మలు చేశాడా అని మనోడితో మనం చెప్పుకోనక్కర్లేదు. మనకి జాతకంలో పదో స్థానం కనుక చూసినట్టయితే ఆ వ్యక్తి గత జన్మలో ఏమిటి, ఈ జన్మలో ఏమిటి, వాడు చెడు చేశాడా మంచి చేశాడా అనేది చక్కగా అద్దంలో చూపించినట్టు చూపించేస్తుంది. ఇది దీన్ని మనం కర్మస్థానము అంటాము. అయితే ఇది దేని మీద ఇంపాక్ట్ పడుతుంది? వృత్తి, వ్యాపార, ఉద్యోగ, కీర్తి మీద ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఇవి సూచిస్తాయి పదవ స్థానాన్ని. అయితే పదకొండవ స్థానం ఏ స్థానము అంటే లాభస్థానము. ఈ లాభస్థానానికి లాభం దేని వల్ల వస్తుంది? సంపాదన వల్ల లాభం వస్తుంది. లేదా అంటే ఆశీర్వాదాల వల్ల కూడా లాభాలు వస్తాయి. అంటే బ్లెస్సింగ్స్ అన్నమాట. మనం బ్లెస్సింగ్స్ ని ఈజీగా తీసేస్తుంటాము, ప్రతిదీ డబ్బుతోనే కొలుస్తాము. కానీ మనకి ఎప్పుడైతే ఆపత్కాలంలో బ్లెస్సింగ్స్, ఆశీర్వచనాలు కూడా చాలా ఉపయోగపడతాయి. దాన్ని కూడా కొట్టి పారేయకండి. డబ్బు కనబడుతుంది, ఆశీర్వచనము కనపడకుండా మనిషికి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఎవరైనా బ్లెస్సింగ్స్ ఇస్తే కనుక నో అనకండి, తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఆ కొంత అనుకూలతను కూడా, అంటే మీరు చేసే పనిలో అనుకూలతను ఇచ్చే అవకాశము ఈ పదకొండో స్థానంలో ఉంటుంది. ఇవి ఉపచయన స్థానాలు మూడు, ఆరు, పది, పదకొండు. అయితే ఈ స్థానాల్లో గ్రహ గ్రహాలు సంచరించడం వల్ల మనకి వృద్ధి కలుగుతుంది. వృద్ధి అంటే గ్రోత్, డెవలప్మెంట్, అభివృద్ధి అన్నమాట. అయితే ఈ సమయంలో మనకి కొన్ని గ్రహాలు వృద్ధిని కలిగించబోతున్నాయి ఈ మే నెలలో. అందుకే ఈ మే నెలను వృద్ధి యోగము అని అంటారు. అయితే ఈ వృద్ధి యోగంలో ఏ ఎక్కడ ఏర్పడుతోంది అంటే వృషభ రాశిలో ఏర్పడుతోంది. వృషభ రాశిలో ఏర్పడుతున్నందువల్ల వృషభ రాశి వారికి మిగతా ఆ గ్రహాల అంటే మిగతా రాశుల వారికి కూడా ఫలితాలను ఇవ్వబోతుంది. అయితే వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండొచ్చు అంటే ఈ యోగాలు శుభ ఫలితాలు, గృహ ఫలితాలు, అంటే గృహాలు కొనుక్కోవడము, శుభ ఫలితాలు, ఆ భూములు కొనుక్కోవడము, ఇట్లాంటి విషయాల మీద ఎక్కువగా వృద్ధి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల యొక్క సంచారంలో, అంటే మనం ఇందాక చెప్పుకున్న వృద్ధి యోగానికి రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల కదలిక, సంయోగము ఆ అక్కడ ఉండడము జరుగుతోంది. అయితే ఈ ఈ నాలుగు ఈ స్థానాల్లో ఉండడం వల్ల, ఈ రాసుల్లో ఉండడం వల్ల ఏమిటి ఉపయోగము అంటే కనుక ఆర్థిక, సామాజిక, వైవాహిక జీవితాల్లో అనుకూలము, అభివృద్ధి, పురోగతి గోచరిస్తోంది. అయితే విశేషాలు ఏమిటి ఇలా దీనివల్ల అనే విషయాన్ని చెప్పుకుంటే కనుక ఈ వృద్ధి యోగాలు మూడు, ఆరు, పది, పదకొండులో సంచారం చేయడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లోనూ అభివృద్ధిని కూడా సూచిస్తున్నాయి అన్నమాట. ఇందాక అనుకున్నవే కాకుండా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా వృద్ధిని సూచిస్తున్నాయి. అయితే గృహయోగం ఎలా కల కలుగుతుంది అంటే కనుక ముందుగా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో గృహయోగం ఉంది. అంటే గృహ నిర్మాణం చేసుకోవచ్చు, గృహాన్ని కొనుక్కోవచ్చు, గృహ సంబంధిత విషయాల్లో కూడా వృద్ధి అనేది గోచరిస్తోంది. అయితే ఈ రాహుకేతు సంచారాల వల్ల కొన్ని రాసుల వారికి ఆశించిన ఫలితాలు కూడా, మీరు ఏ ఫలితాలైతే ఆశిస్తారో అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆ ఫలితాలను అందజేయబోతున్నారు ఈ రాహు కేతువులు. అయితే మరి గురు సంచారం యొక్క ఉపయోగం ఏమిటి? గురు ఏమిస్తున్నాడు అంటే గురు మే పదిహేను తర్వాత తన సంచారంలో మార్పులు చేసుకుంటున్నాడు. దీనివల్ల ఏమవుతోందంటే కుటుంబ పరంగా ధనము, వ్యక్తిగతంగా వ్యాపార పరంగా ధనం రావడము, కుటుంబ జీవితాల్లో కలహాలు పోయి అనుకూలత రావడము, వివాహ పుత్ర సంతాన యోగాలు కలగటము, ఇలాంటివి కుటుంబ పరంగా ఇవ్వబోతున్నాడు గురు సంచారం వల్ల. అయితే మరి శని సంచారం వల్ల ఏమిస్తున్నాడు అంటే మంచి మంచి మార్పులు మీరున్న స్థానం నుంచి విశేషమైన స్థానానికి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్లకు ఈ ఇందులో ఆ ఉండే వారికి వారు ఉన్న స్థానాన్ని మీరు గమనించుకోవచ్చు. నిన్నటి వరకు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అనేది చిన్నగా మార్పులు అనేవి మీకు చోటు చేసుకుంటాయి. తర్వాత మరి సూర్యుడు శని ఇద్దరూ కలిసి కూడా సంయోగం చేస్తున్నప్పుడు సూర్య శని సంయోగం ఏర్పడడం వల్ల హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వారికి కూడా ఈ సమయంలో విశేషమైన ఫలితాలు వస్తున్నాయి. అయితే మరి ఇంకొక యోగం కూడా మనం చెప్పుకోవచ్చు, గజకేసరి యోగం కూడా. ఈ గజకేసరి యోగం కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కూడా ఇవ్వబోతోంది. అయితే ఆ శుభ ఫలితాలు ఎక్కడిస్తున్నాయి అంటే కనుక ఉద్యోగ వ్యాపార రంగంలో ధన లాభము, వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు, వివాహ యోగము, సంతాన యోగము, గృహ నిర్మాణము, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలగటము, ఇటువంటివన్నీ కలుగుతాయన్నమాట. అంటే ఈ వృద్ధి ఆ యోగంలో గజకేసరితో యోగాలకు ఎలాంటి భోగాలు యోగాలు కలుగుతున్నాయో అలాంటి ఫలితాలనే ఇందులో కూడా మనము చూడబోతున్నాము. అయితే కొన్ని రాశుల వాళ్లకు సమస్యలు కూడా వస్తున్నాయి. ఎక్కడైతే బాగుందో దాని వెనకాల సమస్య కూడా ఉంటుంది కదా. అయితే దీనిలో సమస్యలు ఉన్నప్పటికీ దాన్ని పరిష్కారం చేసుకునే శక్తి, చేసుకునే అవకాశము కూడా ఈ గ్రహాలే మీకు ఇస్తున్నాయి. మీరు కేవలం నిమిత్త మాత్రలు అన్నమాట. కానీ ఆ శక్తి మీది కాదు, ఆ గ్రహాలు ఆ కష్టం నుంచి తీసి ఇచ్చేది గ్రహాలే, దాన్ని తీసేందుకు శక్తిని ఇచ్చేది కూడా ఆ గ్రహాలే. కాబట్టి మీరు భయానికి లోనవ్వక్కర్లేదు.
టెన్షన్ కి లోనవ్వక్కర్లేదు, ఏమైపోతుందో అన్న బెరుకు కూడా మీకు అక్కర్లేదు. అయితే ఆ ఈ వృద్ధి యోగము జ్యోతిష శాస్త్ర పరంగా చూసినట్టయితే కనుక చాలా శుభప్రదమైన యోగము. ఈ యోగము ఆర్థికంగాను, వ్యాపార పరంగాను, ఆరోగ్య పరంగాను, కుటుంబ సౌఖ్యం పరంగాను, విద్యా ఉద్యోగ విషయాలలో విశేషమైన వృద్ధి గోచరిస్తుంది. అన్ని రాశుల వాళ్ళకి ఉంటుంది. ఎక్కువగా వృషభ రాశిలో వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి వారికి మంచి ఫలితాలు ఒకంత ఎక్కువగా ఉంటాయి మిగతా వారికన్నా. అయితే ఈ సమయాన్ని మనము వృద్ధియోగం అని అనుకున్నాము, అది మే నెలలో స్టార్ట్ అవబోతోంది. అయితే ఈ మే నెలలో మరి ఒకటి బృహస్పతి అంటే గురువు మేషరాశిలో ఉన్నాడు కాబట్టి, అంటే ఇప్పటి వరకు మేషరాశిలోనే ఉన్నాడు. మేషరాశి మేషరాశిలో ఉన్న ఈ గురువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే ఉచ్చ స్థితిలో ఉంటాడో ఆ అన్ని రంగాలలో ఉన్న వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇది వృద్ధియోగం యొక్క ఆ సంపూర్ణ సమాచారము. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రంగంలో అభివృద్ధిని ఇస్తున్నారు, ఈ స్థానాల్లో ఎటువంటి అభివృద్ధి ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటాం. తదుపరి రాశి Kanya Rasi. ఈ రాశి వారికి వృద్ధి యోగంలో గ్రహ ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే కనుక బుధుడి యొక్క అనుగ్రహంతో మీకు లాజికల్ థింకింగ్ ఎక్కువగా డెవలప్ అయ్యే అవకాశము, వాక్చాతుర్యము, మీరు ఏ పనికి వెళ్ళినా సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. అయితే ముందుగా విద్యార్థులకు చూసుకున్నట్టయితే మెడికల్, అకౌంటింగ్ ఈ రెండిట్లో చదివే విద్యార్థులకు శుభ ఫలితాలు రావడము, స్కాలర్షిప్స్ రావడము, మీరు అనుకున్న కాలేజీల్లో సీట్లు దొరకడము, విదేశాలకు వెళ్ళడము, ఇలాంటివన్నీ ఈ సమయంలో జరిగే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే అధికారిక దస్తావేజుల యొక్క ప్రక్రియలు విజయవంతమయ్యే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కాంట్రాక్ట్ బిజినెస్ లోకి వెళ్ళినట్టయితే లేదా కాంట్రాక్ట్ బిజినెస్ లో ఉన్నవాళ్ళు విశేషమైన లాభాలను, వృద్ధిని ఒక లాంగ్ టర్మ్ బేసిస్ లో మీకు లభించే అవకాశం కూడా కనబడుతోంది. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే మీ యొక్క ప్రాంతాన్ని బట్టి, మీ యొక్క భూసారాన్ని బట్టి సమయానుకూల పంటలు కనుక వేసినట్టయితే మీ పంటలకు అధిక దిగుబడి రావడంతో పాటు గిరాకీ కూడా పెరిగి రేటు పెరిగే అవకాశము, తద్వారా లాభాలు వచ్చే అవకాశము గోచరిస్తోంది. ఆ ప్రయత్నం చేసుకోండి. పాత రుణాలకు సంబంధించినటువంటివి తీర్చేయడం జరుగుతుంది. కొత్త రుణాలకు ప్రయత్నాలు చేసుకున్నా లేదా ఎరువులు కొనుక్కోవడానికి ప్రయత్నాలు చేసుకున్నా, వ్యవసాయ సాగు పనిముట్లు కొనుక్కోవడానికి ప్రయత్నాలు చేసుకున్నా ఈ సమయంలో మంచి సమయము, ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అస్సలు బాగాలేదు. అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ప్రమాదాలు, ప్రయాణాల్లో ప్రమాదాలు, వాహన ప్రమాదాలు ఇలాంటివన్నీ ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యక్తిగతంగా చూసినట్టయితే మజిల్స్ కి సంబంధించి, స్కిన్ కి సంబంధించి, ఆ బుర్రకి అంటే మెదడుకు లేదా అంటే తలకు సంబంధించి, తలలో కళ్ళు కానీ లేదా తలలో నరాలు కానీ, రిపీట్, తలకు సంబంధించి ఆ తలలో నరాలకు కానీ లేదా అంటే ఆ బ్రెయిన్ కి సంబంధించి కానీ, ఆ కళ్ళకి సంబంధించి, చెవులకు సంబంధించి ఇట్లాగా కొన్ని కొన్ని తీవ్రమైన అనారోగ్య సూచనలు ఆపరేషన్స్ కి దారి తీసేవి గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే తాత ముత్తాతల నుంచి మీకు ఆస్తి సడన్ గా కలిసి వచ్చే అవకాశము, కోర్టు పరంగా మీకు మంచిగా అంటే మీ వైపుకి తీర్పు వచ్చే అవకాశము, ఎన్నాళ్ళ నుంచో కొనసాగుతూ ఉన్న ఆ కోర్టు వాయిదాలు ఇప్పుడు కొలిక్కి వచ్చి మీకు తీర్పు ఇచ్చే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటు ఆ గృహ వాహన వస్తు యోగాలు కూడా కనబడుతున్నాయి. ఆ ప్రణాళికలు వేసుకోండి. దీంతో పాటుగా ఆగిపోయిన పనులు, ఇళ్ళు ఆగిపోవడం కానీ లేదా ఫ్యాక్టరీలో మీరు కడుతున్నవి ఆగిపోయినా, ఏదైనా మీరు స్టార్ట్ చేసి మధ్యలో ఆగిపోయిన వస్తువులు, రిపీట్, ఏదైనా కడుతూ ఆగిపోవడం కానీ లేదా ప్రారంభించి మధ్యలో ఆగిపోయినటువంటివి తిరిగి మళ్ళా సాఫీగా సాగే అవకాశము, వృద్ధి అయ్యే అవకాశము ఈ యోగంలో కనబడుతోంది. వెంటనే స్టార్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. అయితే IT రంగంలో చూసినట్టయితే కనుక సాఫ్ట్వేర్ టెస్టింగ్ లో పనిచేసే వాళ్ళు, డాక్యుమెంటేషన్ దాంట్లో ఉద్యోగం చేసే వాళ్ళకి విశేషమైన ప్యాకేజీ పెరగడము, ప్రమోషన్స్ రావడము, ఆ శుభవార్తలు వినడము, ఆ శాలరీ హైక్ అవ్వడము, మా ఉన్న పదవి నుంచి ఉన్నతమైన పదవికి వెళ్ళడము, ఇలాగా అన్ని లాభాలు వృద్ధి గోచరిస్తోంది. అయితే హస్తకళలకు చూసినట్టయితే కనుక జ్యువెలరీలో డిజైనింగ్ చేసే వాళ్ళకి విశేషమైన గుర్తింపు, అవకాశాలు, ఆ దాని తర్వాత ప్యాకేజీ పెరగడము. అంటే ఇప్పుడు మీరు ఒక షాప్ లో పనిచేస్తున్నప్పుడు మీరు చేసిన డిజైనింగ్ కి కొంత దేశవ్యాప్తంగానో లేదా రాష్ట్ర వ్యాప్తంగానో ఆ ప్రాచుర్యం పెరగడము, మీకు అవకాశాలు రావడము, దానితో పాటు మీకు ఇచ్చే రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. కాంట్రాక్టుదారులకు చూసినట్టయితే లో బడ్జెట్ పనుల్లో లాభాలు వస్తాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. రాజకీయ నాయకుల్లో చూసినట్టయితే కనుక మీరు ప్రజల్లో నమ్మకాన్ని పొందుతారు. అధిష్టానంలో ఆ ఒక అంటే ఒక నమ్మకంతో పాటు మీకు ఈ పదవి ఇవ్వాలి అని అనిపించే స్థాయికి మీరు వెళ్తారు. సినిమా రంగంలో చూసినట్టయితే కనుక డైరెక్షన్ విభాగము, ఎడిటింగ్ రంగాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి అభివృద్ధి, పురోగతి, వృద్ధి యోగంలో విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. క్రీడాకారులకు చూసినట్టయితే కనుక మీరు కొంచెము కష్టపడితేనే తప్ప మీరు వెలుగులోకి రాని పరిస్థితి ఇక్కడ గోచరిస్తోంది. అయితే మీకు చెప్పదగిన వృద్ధి మంత్రము ఓం బుధాయ వృద్ధికరాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించుకునే ప్రయత్నం చేయండి. ప్రతిరోజు చేయండి. ఇందులో వచ్చే ప్రతి బుధవారము కూడా జపించుకోండి మర్చిపోకుండా. అయితే మీకు సూచన ఏంటంటే గోమూత్రాన్ని ఈ ఇంట్లో చల్లడం కానీ, లేదా మీ వ్యాపార స్థలంలో చల్లడం కానీ, లేదు అంటే కనుక మీరు నడిచే దారిలో చల్లడం కానీ, ఇలాగ కనుక ఆ బుధవారం బుధవారం నాలుగు సార్లు, ఎన్నిసార్లు బుధవారాలు వస్తే అన్ని సార్లు ఉదయమే చేసినట్టయితే కనుక మీ మీద ఉండే ఏదైనా ప్రయోగం కానీ, లేదా అంటే దృష్టి దోషాలు కానీ, ఏదైనా చెడు కానీ ఉన్నట్టయితే అవి పోయే అవకాశం కూడా ఈ పరిహారంతో చెప్పబడింది. అయితే తులసి మొక్కకు మీరు ప్రతిరోజు పురుషులైనా పర్వాలేదు, స్త్రీలైనా పర్వాలేదు, దీపం పెట్టడం కానీ, లేదా అగరబత్తి వెలిగించి అమ్మవారికి చూపించి మీ యొక్క ఇదిని చెప్పుకున్నట్టయితే విశేషమైన ఫలితాలు. సంకల్పం అంటే వృద్ధి మంత్రం చెప్పుకునేటప్పుడు మీరు ఏమి వృద్ధి కావాలని అనుకుంటున్నారో ఆ మంత్రాన్ని చెప్పి అప్పుడు అనుష్ఠానం చేయండి. ఈ వృద్ధి మంత్రాన్ని తప్పకుండా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో వారికి చెప్పదగిన ప్రత్యేకమైన వృద్ధి మంత్రము. నమస్తే.